అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాలకు సుస్థి చేసింది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కేసీఆర్ గారి పాలనలో నాలుగు వందల యాభై బస్తీ దవాఖానలు ప్రారంభించడం జరిగింది. అందులో మూడు వందల యాభై బస్తీ దవాఖానలు జిహెచ్ఎంసీ పరిధిలో ప్రారంభించడం జరిగింది. బస్తీలో ఉన్న ప్రజలు ఆరోగ్యం బాగాలేక అనారోగ్యంతో చాలా ఇబ్బందులు పడుతున్న తరుణంలో కేసీఆర్ గారు ఒక మంచి ఆలోచనతోటి బస్తీలలో బస్తీలే దవాఖాన పెట్టి బస్తీలలోనే వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చే విధంగా కేసీఆర్ గారు ప్రారంభించారు. దానివలన బస్తీలో ఉన్న ప్రజలకు ఆర్థిక ఇబ్బందులు తగ్గుతూ ఆరోగ్యం కూడా వెంటనే ఏ చిన్న దగ్గు వచ్చినా, జలుబు వచ్చినా, ఏ చిన్న జ్వరం వచ్చినా కూడా ఇమీడియట్లీ బస్తీ దవాఖానకు పోయి ట్రీట్మెంట్ ఇప్పించుకునే వాళ్ళు. దానివలన ప్రజలకు చాలా ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగినాయని మనకు తెలుసు. బస్తీ దవాఖానలో దాదాపు నూట పది రకాల మందులు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. దాదాపు నూట ముప్పై నాలుగు టెస్టులు కూడా బస్తీ దవాఖానలో ఫ్రీగా చేయడం జరిగింది. టెస్టులు చేయడమే కాదు, వాళ్ళ ఫోన్లకి ఇమీడియట్లీ టెస్టులు అనంతరం వాళ్ళకే మొబైల్కే రిపోర్ట్ రావడం జరిగేది. అంత మంచి సౌకర్యం కేసీఆర్ గారు కల్పించడం జరిగింది బస్తీ దవాఖాన ద్వారా. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల పాలనలో బస్తీ దవాఖానలకే సుస్థి చేసిన సందర్భం మనం చూస్తున్నాం. అందుకే ఈరోజు కేటీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బస్తీ దవాఖానలకు విజిట్ చేయడం జరిగింది. అందులో చాలా విషయాలు బయటపడ్డాయి. నూట పది రకాల మెడిసిన్స్ ఫ్రీ ఇస్తున్న సందర్భం వదిలేసి ఈరోజు డెబ్బై నుంచి ఎనభై మందులు మాత్రమే ఇస్తున్నారు. ఈరోజు నాలుగు వందల యాభై బస్తీ దవాఖానలకి ఎట్ ఏ టైమ్గా అందరూ మా నాయకులు, మా కేటీఆర్ గారు అందరం కూడా విజిట్ చేయడం జరిగింది. దాంట్లో కొన్ని విషయాలు బయటపడ్డాయి. రా గత ప్రభుత్వం బీఆర్ఎస్ పాలనలో నూట పది మందులు ఉచితంగా ఇవ్వ ఇచ్చేది. ఇప్పుడు దాదాపు డెబ్బై నుంచి ఎనభై మందులు మాత్రమే ఇస్తున్నారు. మిగతా దాదాపు నలభై మందుల వరకు అసలు బస్తీ దవాఖాన మందులే లేవు. చాలామంది పేషెంట్లు చెప్తున్నారు, బయట కొనుక్కుంటున్నామని చెప్తున్నారు. దాదాపు నూట ముప్పై నాలుగు టెస్టులు ఫ్రీగా ఉండేది. ఇప్పుడు ఆ సౌకర్యం లేదని చెప్పేసి అక్కడున్న పేషెంట్లు చెప్పడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, రేవంత్ రెడ్డి గారికి సోయి లేదు, తెలివి లేదు. కనీసం ఎప్పుడన్నా నాలుగు వందల యాభై బస్తీ దవాఖానాల మీద రివ్యూలు పెట్టి అవి ఎట్లా నడుస్తున్నాయి, ఏం చేస్తుర్రు, మంచిగా నడుస్తున్నాయా, బస్తీ దవాఖానా బస్తీలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉన్నాయా లేదా, మంచి జరుగుతుందా లేదా అని చూసిన పాపాన పోలేదు. రేవంత్ రెడ్డి గారికి మందులు సప్లై చేసే తెలివి కూడా లేదు, సోయి కూడా లేదు. బస్తీ దవాఖానలో కనీసం బీపీ మిషన్లు కూడా పనిచేయట్లేదు అని చెప్పి చాలా హాస్పిటల్లో చెప్పడం జరుగుతుంది.
గత ప్రభుత్వం చేసిన బస్తీ దవాఖాన గురించి పదిహేనవ ఆర్థిక సంఘం కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని ప్రశంసించింది. కానీ రేవంత్ రెడ్డి పాలనని కనీసం బస్తీ ప్రజలు కూడా ప్రశంసించట్లేదు. అంటే కేసీఆర్ పాలనకు రేవంత్ రెడ్డి పాలనకు వ్యత్యాసం ఒకసారి మనం గమనించాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే బస్తీ దవాఖానల పరిస్థితి అట్లుంటే బస్తీ దవాఖానలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సుల గురించి, అసిస్టెంట్ నర్సుల గురించి కూడా చాలా కంప్లైంట్ రావడం జరుగుతుంది. దాదాపు వాళ్ళకు ఆరు నెలల నుంచి జీతాలు కూడా సరిగా ఇవ్వట్లేదని చెప్పి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మేము ఒకటే అడుగుతున్నాం, రేవంత్ రెడ్డి గారు ఊ అంటే ఆ అంటే మేము ఉద్యోగస్తులందరికీ కూడా ప్రతి నెల ఒకటో తారీఖు నాడు జీతాలు అంద అందరికీ ఇస్తున్నామని చెప్తున్నాం కదా. మరి ఇక్కడ ఉన్న బస్తీ దవాఖానలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సు కానీ అసిస్టెంట్ నర్సులకు కానీ ఎవరు కూడా దాదాపు ఆరు నెలలు జీతా జీతాలు ఇవ్వట్లేదంటే అసలు చెప్పేది ఒకటి, రేవంత్ రెడ్డి గారు చేసేది ఒకటి అని అర్థమవుతుంది. కనీసం జీతాలు ఇవ్వలేని దుస్థితిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. బస్తీ దవాఖానలో పనిచేస్తున్న స్టాఫ్ నర్సు కానీ లేకపోతే స్టాఫ్ కానీ ఆరు నెలల నుంచి ఏం ఎట్లా తినాలి, ఏం కొనుక్కోవాలి, ఎట్లా రెంట్లు కట్టుకోవాలి ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది. కనీసం జీతాల మీద కూడా రివ్యూ చేయలేని దుస్థితిలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కేసీఆర్ కిట్టు కూడా ఇవ్వలేని దుస్థితిలో ఉన్నాడు. కేసీఆర్ గారి మీద కోపంతో కేసీఆర్ గారు చేసిన మంచి పనులను, మంచి పథకాలను కూడా పక్కన పెట్టడం వల్ల దాదాపు ఈరోజు ట్వంటీ పర్సెంట్ డెలివరీస్ ప్రైవేట్ ఆసుపత్రులు కూడా జరుగుతుంది. దాని ద్వారా సిజరింగ్లు అవుతున్నాయి. రేవంత్ రెడ్డి గారి కుంచిత బుద్ధి వల్ల, అసమర్థ పాలన వల్ల పేద ప్రజలకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పి మన తెలంగాణ ప్రజలు అందరూ చెప్పుకుంటున్నారు. మనం కళ్ళతో చూస్తూనే ఉన్నాం. ఆరోగ్యశ్రీ సరిగ్గా పనిచేయట్లేదు, సీఎంఆర్ఎఫ్ సరిగ్గా రావట్లేదు. గతంలో మన బీఆర్ఎస్ పార్టీ పాలనలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఆరోగ్యశ్రీ కింద దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. సీఎంఆర్ఎఫ్ కింద మూడు వేల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇట్లా కేసీఆర్ గారి ప్రభుత్వం అందరూ పేద ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఎక్కడ కూడా ఏ పేద ప్రజలకు ఇబ్బంది లేకుండా చూసుకున్న ఘనత కేసీఆర్ దక్కింది. కానీ ఇప్పుడు సీఎంఆర్ఎఫ్ బంద్ అయిపోయింది, సరిగ్గా లేదు. ఆరోగ్యశ్రీ సరిగ్గా పనిచేయట్లేదు. ఆరోగ్యశ్రీ కింద డబ్బులు లేక ఆరోగ్యశ్రీకి ప్రైవేట్ ఆసుపత్రులన్నీ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టారు వాళ్ళు. అంటే ఈరోజు ఆరోగ్యశ్రీ కూడా సరిగ్గా పనిచేయట్లేదు. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ సరిగ్గా పనిచేయట్లేదు. వాళ్ళకి ఇంతవరకు రెండు సంవత్సరాల నుంచి చిన్న ట్రీట్మెంట్ కూడా ఇవ్వలేని పరిస్థితి, దుస్థితి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వానికి. రేవంత్ రెడ్డి గారు రివ్యూలు పెట్టాలి, health scheme, employees health scheme సరిగ్గా పనిచేసేటట్టు చేయాలి, జర్నలిస్టులకు హెల్త్ స్కీమ్ వర్తించేటట్టు చేయాలి, బస్తీ దవాఖానలు ఇమీడియట్లీ దానికి సంబంధించి నూట పది రకాల ఉచిత మందులు ఇవ్వాలి, నూట ముప్పై నాలుగు మెడికల్ టెస్టులు ఉచితంగా చేయాలి, దీన్ని వెంటనే రివ్యూ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే సొల్లు ఆపేసి వీటి మీద హెల్త్ మీద దృష్టి పెట్టాలి. జిహెచ్ఎంసీ మున్సిపల్ శాఖ మంత్రి నువ్వే కాబట్టి ఖచ్చితంగా దాన్ని వెంటనే రివ్యూ చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.